నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేటఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు క్యాంప్ కార్యాలయంపై రాత్రి దౌర్జన్యం దాడికి నిరసనగా హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో BRS నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ప్రజాపాలన అంటూ దౌర్జన్యాలకు పాల్పడడం తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేయలేదని, ప్రజలను మభ్యపెట్టడం కాదని, 6 గ్యారంటీలు అమలు పరిచారా చెప్పాలా అని ప్రశ్నించారు. దౌర్జన్యాలు మానుకోవాలని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో BRS సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు అన్న గారి యొక్క కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు దాడి చేసిన దాని గురించి అంబేద్కర్ చౌరస్తా దగ్గర, మా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకు వచ్చినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక మినిస్టర్, మాజీ మినిస్టర్ గారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు, అత్యంత మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారి పార్టీ కాదది, పార్టీ కార్యాలయం కాదది, అది ప్రభుత్వ కార్యాలయం. అది ప్రభుత్వ కార్యాలయం అంటే నీ కార్యాలయమే, కాంగ్రెస్ కార్యాలయమే. దాన్ని నువ్వు ధ్వంసం చేసినావు నీ కాంగ్రెస్ నువ్వే ధ్వంసం చేసినోడు అవుతావని తెలియజేస్తున్నాం. ముఖ్యమైనటువంటి నాయకులారా, మీకు ఏమైనా బుద్ధి ఉందా? ప్రభుత్వ కార్యాలయాన్ని ధ్వంసం చేయడమా? మేము ఎప్పుడైనా చేశామా? మీ మీద ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కానీ మీ మీద కానీ మేము ధైర్యం చేసి గుండాయిజం చేశామా? ఒక్కసారి ఆలోచించింది, ఇదా గుండాయిజం, ఇదా ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే గుండాయిజం చేసి చంపి చేసే ప్రభుత్వమా? లేకపోతే ధర్మరాజు కేసీఆర్ గారు ఏలినట్టు ధర్మంగా ఏళ్తారా? జాగ్రత్త, మరీ మరీ చెప్తూ ఉన్నాం. ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు కనుక జరిగేది ఉంటే మేము ఊరుకోం. మళ్ళీ మీపై కూడా దాడి చేయాల్సి వస్తుంది, అంతకంటే ఎక్కువ దాడి చేయాల్సి వస్తుంది తెలియజేస్తూ మరీ చేయొద్దని తెలియజేస్తున్నాం.
నిన్న మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డితో సహా మరి వాళ్ళ ప్రభుత్వం రామరాజ్యం తీసుకొస్తామని చెప్పడం జరుగుతుంది. మరి ఒక ప్రభుత్వ కార్యాలయం తెరిచి ఉండి కూడా మరి వారు ఒక ఎమ్మెల్యే కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. మరి వీరు రామరాజ్యం తెస్తారా, రావణ రాజ్యం తెస్తారా, ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. అంతేకాదు, నిన్న కొందరు నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. మరి ప్రాజెక్టులపై మాట్లాడడం జరిగింది. మరి ప్రాజెక్టులు మొత్తం నాశనం చేసిందని చెప్పడం జరిగింది. మరి కొండపోచమ్మ ప్రాజెక్టును మంత్రివర్యులైనటువంటి కొండా సురేఖ గారు నీరు విడుదల చేయడం జరిగింది. మరి కొన్ని వేల ఎకరాలకు ఇవి పనికొస్తాయని చెప్పడం జరిగింది. మరి ఆ ప్రాజెక్టు కొండపోచమ్మ ప్రాజెక్టు మరి ప్రజలకు పనికొస్తలేదా? అంతేకాకుండా మరి మేడిగడ్డ ప్రాజెక్టు కూడా అక్కరకు రాదు, మొత్తం కాళేశ్వరం కూడా మొత్తం కూలగొట్టాలని చెప్పి మరి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలను తప్పుదారి పట్టించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మేడిగడ్డ ప్రాజెక్టు నిండు కుండలా ఉన్నదని ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. మరి దాన్ని మరి మీరు ఏ విధంగా అయితే కొండపోచమ్మ ప్రాజెక్ట్ కానీ, మరి మేడిగడ్డ ప్రాజెక్ట్ కానీ అన్నిట్లో కూడా నీరు నిండు కుండల మరి ప్రజలకు అందరికి కూడా నీటి సరఫరా చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు ప్రజలకు తప్పుదారి పట్టించి మరి ఇవాళ మీరు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా మీరు గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వారు ఎవరైనా కూడా మరి నిన్నగాక మొన్న మనకు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మన హుస్నాబాద్కు వచ్చిండు. మరి నిన్న చాలా అవాకులు చెవాకులు మాట్లాడిండు కాంగ్రెస్ వారు. మరి 6 నెలల లోపల రేవంత్ రెడ్డి గారు మన యొక్క హుస్నాబాద్లో దగ్గర ఉన్నటువంటి గౌరెల్లి ప్రాజెక్టు కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ 7-8 నెలలు అయింది గవర్నమెంట్ ఏర్పాటు చేసి, మరి మీరు ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తున్నారు. మరి మా ప్రభుత్వం 250 కోట్లు నిధులు విడుదల చేసినా కూడా కేవలం మీరు ఇచ్చింది 150 కోట్లు, అవి మీ ఖాతాలో కలుపుకొని 400 కోట్లు ఇచ్చినామని గొప్పలు చెప్పుకోవడం జరుగుతుంది. ఇలా కేవలం 5% మిగులున్న ప్రాజెక్టు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ మీ రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది, 6 నెలలు కాదు కదా 8 నెలల వరకు కూడా దాన్ని చూసే దిక్కు లేదు. దాన్ని ఎవరు కూడా మాట్లాడి మీరు అభివృద్ధిపై మీరు దృష్టి సారించండి. మీ మంత్రివర్యులు ఉన్నారు, మన మంత్రివర్యులు ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, మేము స్వాగతిస్తాం. మన ప్రాజెక్టు తొందరగా అతి తొందరలో పూర్తి చేసే పనిలో మీరు పడండి, మేము దాన్ని స్వాగతిస్తాం. ఇక ఒక అమ్మ మాట్లాడింది, కేటీఆర్ గారు ఏం మాట్లాడిండు దానికి చింతిస్తామని చెప్పడం కూడా జరిగింది. మరి దానికి ఏందో మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఏం అవి అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళు? మీలాగా ఒక కలెక్టర్ను అవినీతి కూపంలో నెట్టి జైలు పాలు మాత్రం మా ప్రభుత్వం చేయలేదు. మహిళల పట్ల ఎన్నడైనా కూడా గౌరవించిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే మా కేసీఆర్ గారి ప్రభుత్వం. మీలాగా జైల్లోకి పంపలేదు. ఇది గుర్తుంచుకొని ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారు ఇవాళ శాసనసభలో మీరు మహిళల పట్ల ఏ విధంగా మాట్లాడుతున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
మహిళలను మీరు గౌరవించడం నేర్చుకోండి. మీరు మాకు కాదు చెప్పేది, రామరాజ్యం అని ఏదైతే చెప్తుందో రావణ రాజ్యంగా మార్చే దిశలో మీరు ప్రయాణిస్తున్నారు. ఇప్పటికే ప్రజలు మీకు దాదాపుగా 30 నుండి 40% మంది మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇది గమనించుకొని మీరు మెదలాలని, అభివృద్ధిపై దృష్టి సారించాలని మేము మీకు హెచ్చరిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి
సిద్దిపేటఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీసుపై గత రాత్రి కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పి చెప్పుకుంటున్న ప్రభుత్వం దౌర్జన్యాలకు దిగడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలను నమ్మించి ఓట్లు దండుకొని గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేతగాక తప్పించుకోవడం కోసం, ప్రజల దృష్టి మళ్లించుకోవడం కోసం దౌర్జన్యాలు చేస్తుంది. హరీష్ రావు గారు ఏమడిగిండు, ఏం సవాల్ చేసిండు? రాష్ట్రంలో రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయాలి, ఆరు ఇచ్చిన గ్యారంటీ ఆరు గ్యారంటీ అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆరు గ్యారంటీలు అమలు చేసిండా అని అడుగుతున్నాం. రెండు గ్యారంటీలు అమలు చేసినామని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. రెండు గ్యారంటీల్లో రుణమాఫీ అమలు అయిందా అని అడుగుతున్నాం. ఈ రోజున గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో, ఈ ప్రభుత్వం ఎంత ఇచ్చింది? లక్ష రుణమాఫీ చేస్తేనే 36 లక్షల మందికి రైతులకు ఇస్తే, ఇప్పుడు 20 లక్షల, 14 లక్షల మందికి కోత పెట్టింది కదా. రైతు రుణమాఫీ తీసుకుంటే రుణమాఫీ కాలేదు. గ్రామ గ్రామాన, గ్రామ గ్రామాన చర్చ పెడదాం, గ్రామంలో రుణమాఫీ జరిగిందని అడుగుతున్నాం. రేషన్ కార్డుల మీద ఆధారం లేకుండా చేయాలి, రేషన్ కార్డు మీద లేకుండా చేయాలని చెప్పేసి తీసుకోవడం చెప్పి రేషన్ కార్డులు ఉంటేనే రుణమాఫీ అయిన పరిస్థితి. ఇలా తప్పు తడకలతో ఈ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే ప్రజల పక్షాన ఈ ప్రధాన ప్రతిపక్ష హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అడిగితే వాళ్ళ మీద దాడి చేయడం ఇది సమంజసం కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం. అధికారం శాశ్వతం కాదు, అధికారం ఎప్పుడు ఉంటుంది, పోతుంది. న్యాయం శాశ్వతం. అదేవిధంగా అధికారం ఉన్నప్పుడు న్యాయంగా పరిపాలన చేయాలి, వాస్తవాలు మాట్లాడాల్సిన అవసరం అది. వాస్తవాలు తప్పించుకోవడం కోసం, దృష్టి మళ్లించుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఈ రోజున ఈ పబ్బం గడుపుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ చర్యలను ప్రజలు గమనిస్తున్నారు. రానున్న తప్పకుండా ఈ ప్రజలు తగిన సమయంలో కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఈ రోజున ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రజలను తప్పించడం, ప్రజలను దృష్టి మళ్లించడం కోసం బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో కలుపుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా అనవసరమైన ఆరోపణలు చేసి బీఆర్ఎస్ పార్టీని అయోమయంలో పడడం చేయడం కాదు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కేసీఆర్ బతుకున్నంత రోజులు, పార్టీ బతుకున్న రోజులు బతుకుతాయి. ఇట్లాంటి ఆరోపణలు మానుకొని ప్రజల దృష్టి మళ్లించడం కోసం ప్రయత్నం చేయడం కాదు. ఇవాళ కేవలం రైతుల దృష్టి మళ్లించడం కోసమే ఈ బీఆర్ఎస్ పార్టీ అనవసరమైన ఆరోపణలు చేస్తూ దృష్టి మళ్లించడం జరిగింది. ఇలా ప్రజలు నమ్మే పరిస్థితి ఎలా? బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజల పక్షాన కొట్లాడుతుంది. ఈ రోజున మేము హెచ్చరిస్తున్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను కనుక అమలు చేయకపోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, విద్యార్థుల పక్షాన, మహిళల పక్షాన, అందరి పక్షాన పోరాటం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
దాడులకు మరోసారి ఊరుకోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిద్దిపేట పట్టణంలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ధర్నా చేస్తుంటే, నిరసన చేస్తుంటే, డిమాండ్ చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలా అదేవిధంగా ఎందుకు వాళ్ళని దాడి చేసిన వారు అరెస్ట్ చేయలేదు? ఇలా కాంగ్రెస్ లో ఉన్న కార్యకర్తలు వదిలిపెట్టి నిరసన చేసే కార్యకర్తలను వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలా పోలీసులు కూడా న్యాయంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఎవరు తప్పించినా ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు కానీ, ప్రతిపక్షంలో కార్యకర్తలు కానీ ఎవరు తప్పు చేసినా ఒకటే చర్యించిన అవసరం ఉంది. ఇలా అధికారం ఉందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనదక్కడం కాదు, అధికారం స్వార్థ కాదు. ఇప్పటికైనా దౌర్జన్య మార్గాన్ని ప్రజలపై, ప్రజాపాలనపై దృష్టి మళ్లించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ మరోసారి దాడులు చేస్తే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఊరుకో చూస్తూ ఊరుకని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.